కదా, నీ సొమ్ము తింటున్నావా నువ్వు? నీ సొమ్ము నువ్వే తింటున్నావే? నువ్వు పండించుకున్న పంటలకెళ్ళి నీ కొడుకు నువ్వు నీ మనమడు తింటుండా? ఎవరు తింటున్నారు? ఎక్కడ తీసు? లక్షల కోట్లు నువ్వు సంపాదించినావు, దొరకని దొంగవు నువ్వు. నీకు దమ్ము ధైర్యం ఉంటే సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పు చూద్దాం. 29 కేసులు నీ మీద పెడితే స్టేలు తెచ్చుకొని బతున్నావు నువ్వు. నువ్వు నిజాయితీ పడడం అయితే స్టేలు ఎందుకు తెచ్చుకోవాలి? మునగాడివి నువ్వు స్టే ఎందుకు తెచ్చుకోవాలి? రాజశేఖర్ రెడ్డి కుమారుడు, రాజశేఖర్ రెడ్డి తండ్రిని పోగొట్టుకున్న కొడుకు జగన్, ఒక్కసారి అవకాశం ఆయనకిద్దాం, ఆయన ఏం చేస్తాడో చూద్దాం. ఆయన చేయకపోతే ఆయన మార్చుకుందాం. నువ్వే మునగాడే ఉన్నావా? నీకే అధికారం ఉండాలా? ఇప్పటికి 15 సంవత్సరాలైంది, ఎవ్వరికి ఏం చేసింది ఏం లేదు. అన్ని వర్గాల వాళ్ళు మోసపోయిరి. దళితులనైతే మా మాలమాదిగోలనైతే ఎంత ఉపయోగించుకున్నాడే. ఏబిసిడీలు తెస్తా అని అడగక ముందే ఏబిసిడీలు తెస్తా అన్నాడు. మాలమాదిగోళ్ళ మధ్యన తగాద పెట్టిండు. కొట్లాట పెడితే కొన్ని వందల మంది మాల మాదిగోళ్ళు చచ్చిపోయిరి. 20 ఏళ్ళు అయిపోయాయి, దాని గురించి ఊసేలేదు. నేను ఒకటే ఇవాళ మాల మాదిగలకు చెప్తా ఉన్నా, దొంగ నమ్మకండి, ఏమనిస్తే తినండి, తాగండి, ఓటు మాత్రం జగన్కేయమని నేను ప్రార్థిస్తా ఉన్నా. రక్షణ లేదు ఈ దొంగ, ఇతని మాటలు నమ్మొద్దు. ఒక దళితుడిగా చెప్తా ఉన్నా, 30 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా ఒక దళితుడిగా చెప్తా ఉన్నా, ఇండిపెండెంట్ గా కూడా గెలిచిన దళితుడిగా నేను చెప్తా ఉన్నా, ఏ విషయం మీద కూడా పోరాటం చేసినటువంటి వ్యక్తిగా నేను చెప్తా ఉన్నా, నమ్మొద్దు, ఇది మోసకారి. మాల మాదిగలంతా ఏకంగా అండి, సమస్యల మీద పోరాటం చేయండి. చంద్రబాబు నాయుడు గారికి తగిన గుణపాఠం చెప్పమని నేను కోరుతా ఉన్నా. బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఏకంగా అండి. పైసలు అందరు ఇస్తారు తీసుకోండి, అన్ని పార్టీలు ఇస్తారు తీసుకోండి. ఓటు మాత్రం ముఖ్యంగా చంద్రబాబును ఓడించడానికి వేయమని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎన్టీ రామారావు గారి శిష్యుడిగా నేను చెప్తా ఉన్నా. ఎన్టీ రామారావు గారు చనిపోయే ముందు ఆయన చెప్పిన విషయం ఏంటంటే, ఇటువంటి దుష్టుడు ఏ పరిస్థితుల్లో కూడా రాజ్యాధికారంలో ఉండొద్దు, ముఖ్యమంత్రిగా ఉండొద్దు. శని తెలంగాణ శని అయితే పోయింది, ఆంధ్రలో శని కూడా పోవాలంటే ముఖ్యంగా అతను ఓడించమని సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆంధ్రకు పట్టిన శని పోవాలి, తెలంగాణలో శని పోయింది, చంద్రబాబు నాయుడు పోయిండు, శని పోయింది. కాబట్టి నేను ఏం చెప్తా ఉన్నా అంటే, నేను పసుపు కుంకుమ ఇస్తా, నేను నిరుద్యోగ భృతి ఇస్తా. ఎడవన్నాయా మరి ఇన్ని రోజులు? ఆ జగన్ 9 రత్నాల నవరత్నాలు చెప్పంగానే ఈయన పెంచుకుంటూ పోతా ఉన్నాడు. చంద్రశేఖరరావు పెట్టిన పథకాలనే కాపీ కొడుతూ సిగ్గులేదా నీకు? చంద్రశేఖరరావు పెట్టిన పథకాలని ఈయన కాపీ కొడుతూ మొగోళ్ళగా చెప్తా ఉన్నాడు. నీ పౌరుషం గురించి చెప్తూ, నీ పౌరుషం ఉన్నదా? సిగ్గులేనోడు. రాబందు రాబందు ఎటువంటిదంటే శవం అనేది ఎప్పుడు దొరికినా తినడానికి సిద్ధంగా ఉంటుంది, అట్లుంటది.
రాబందు గుణం ఏంటంటే ఎప్పుడన్నా చావని సచ్చేదాకా ఎదురు చూసే ఓపిక ఉంది. ఈ యొక్క దుర్మార్గునికి కూడా ఏదో రకంగా అధికారం కావాలి, కొడుకు కావాలి. ఎన్టీ రామారావు గారు ఒక్క రోజు కూడా కొడుకుల ప్రభావాన్ని కానీ ఇంకొకరి ప్రభావాన్ని కానీ జనం మీద లేకుండా చేసిన దుర్మార్గుడా నీ మాటలు ఎందుకు నమ్మిండో మాకు తెలియదు. మేము ఎన్నోసార్లు చెప్పాము ఎన్టీ రామారావు గారికి, నిన్ను పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేశాడు 95లోనే. నిన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే నేనేమన్నా బ్రదర్, నేను అన్నది ఏంటంటే తెలంగాణలో పార్టీ ఉండే పరిస్థితి కనపడతలేదు, పార్టీని కాపాడుకుందామంటే ఒక విధానం.